హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటో చూసేద్దాం రండి. ఈరోజు మిషన్కి క్లాత్ ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలనేది మన సబ్జెక్ట్ అనమాట. రండి. కొత్తగా మిషన్ గురించి తెలియని వాళ్ళు, తెలుసుకోవాల్సిన వాళ్ళు క్లాత్ ఎలా ఫిట్టింగ్ చేయాలి ఏంటి ఈ ట్రెండ్ దగ్గర రండి. ఇప్పుడు నేను ఇది నిలువుగా పెట్టుకోవాలనుకుంటున్నాను. నిలువుగా పెట్టుకోవాలంటే ఈ క్లాత్ నాకు సరిపోలేదన్నమాట. ఇలా ఎడ్జస్ట్లో ఏంటంటే ఇలా సరిపోలేదు, ఇలా వచ్చింది. అందుకని నేను ఎక్స్ట్రా క్లాత్ నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను అనమాట. ఫ్రేమ్కి ఇలా పెట్టుకోవచ్చు, కాకపోతే ఏంటంటే నాకు ఇలా పెట్టాను అనుకో, నాకు బ్యాక్ ఫ్రంట్ సేవ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేసుకుని పెట్టుకున్నాను. లేకపోతే ఇలా కూడా పెట్టుకోవచ్చు, ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్నప్పుడు క్లాత్ అవసరం లేదు, కాకపోతే నాకు ఈ ఫ్రంట్ వచ్చేసి అవదనమాట. అందుకని చెప్పేసి నాకు ఈ ఫ్రంట్ డిజైను బ్యాక్ డిజైన్ ఒకే టైంలో అయిపోవాలి, ఫ్రేమ్ మార్చుకోకుండా అని చెప్పేసి నేను క్లాత్ అటాచ్ చేసుకున్నాను. మిషన్ గురించి తెలియని వాళ్ళు, తెలుసుకుందాం అనుకునే వాళ్ళు ఎవరైనా సరే చూసుకుని నేర్చుకోండి. ఏమైనా కామెంట్లో కామెంట్ చేయండి. ఉంటుంది కదా, ఇలా ఉంటాయి, ఇలా ఉంటుంది రౌండ్గా ఇలాగా. దీనికి వచ్చేసి మనం ఇది ఇలా ఉంటుంది అనమాట. దీనికి ఇలా ఇలాగ పెట్టి వన్ సైడ్ బాగా ప్రెస్ చేయాలి ముందు, దీని మీద చేసి తర్వాత నెక్స్ట్ అలా ఫిట్ అయ్యింది. మనకి స్టార్టింగ్లో ఏంటంటే గట్టిగా ఉన్నట్టు ఉంటుంది, మనకి పెట్టే కొద్దీ అలవాటు అయిపోద్ది. స్టార్టింగ్లో నాకు కూడా అమ్మో పట్టట్లేదు బాబోయ్ అనిపించింది నాకు కూడా. మనకి ఈజీగా అలవాటు అయిపోతుంది. ఇలా క్లాత్ని ఇలా మనం స్మూత్గా ఇలా సెట్ చేసుకుంటూ ఇలాగా వన్ సైడ్ వెళ్ళేసి ఇట్లా మళ్ళీ ఈ హ్యాండ్ ఇక్కడే ఉండాలన్నమాట. దీన్ని ఇలా మనం గట్టిగా ప్రెస్ చేయాలి. అది స్టార్టింగ్లో కొత్తగా ఉన్న వాళ్ళకి కొంచెం గట్టిగా అనిపిస్తుంది, బాబోయ్ అనిపిస్తుంది. కొంచెం దీన్ని యూజ్ చేస్తూ ఉండి చేసేవాళ్ళకి కొంచెం అలవాటు అయింది. డిజైన్ వేసినప్పుడు డిజైన్ మీద పడిద్ది ఒక్కొక్కసారి, అలా వచ్చినప్పుడు ఇంకా గట్టిగా ప్రెస్ చేయాల్సి వచ్చింది. ఇది ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఇలా మనకి ఇలా స్టిఫ్గా క్లాత్ అనేది మనకి ఇలా స్టిఫ్గా ఫిట్ అయి ఉండాలన్నమాట. అంతే.
ఇలా ఇంత స్టిఫ్గా ఉండాలి. దీని కింద ఇప్పుడు మనం ఫ్యూజింగ్ పేపర్ అనేది ఉంటుంది, దాన్ని వేస్తే ఏంటంటే డిజైన్ మనకి చక్కగా థిక్గా మంచిగా నీట్గా వస్తుంది. ప్లస్ ఈ క్లాత్ ఏమన్నా డెలికేట్గా ఉన్న దానికి సపోర్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు ఆ క్లాత్ని కట్ చేసి ఎలా పెడదామో చూద్దాం. కొని బ్లౌజ్ కింద పెట్టుకుంటున్నాను ఇలాగా. దీన్ని నేను ఇప్పుడు నేను టూ పార్ట్స్ కింద తయారు చేసుకుంటాను. నాకు ఇంచుమించు బ్యాక్ ఎంత కావాలి అనేది నాకు ఐడియా ఉంది కాబట్టి నేను సుమారుగా కటింగ్ చేసుకున్నాను. ఇది నేను బ్యాక్ వేస్తాను. ఇప్పుడు ఈ ఉండదాన్ని నేను మళ్ళీ రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకుని హ్యాండ్స్కి రెండు హ్యాండ్స్కి వచ్చేలాగా సెట్ చేసుకుంటాను ఇలాగా. ఇది హ్యాండ్స్కి, ఇదేమో బ్యాక్కి. మీకు డౌట్ రావచ్చు ఫ్రంట్కి ఎలా అని. ఫ్రంట్కి నేను ఎప్పుడైనా ఇలా కట్ చేసిన ఉంటుంది కదా, ఒకటి యూజ్ చేస్తూ ఉంటాను ఒక హాఫ్, మిగిలింది ఇంకో హాఫ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పెట్టుకుంటా ఉంటాను అలాగా. ఓకేనా? ఓకే, ఇది ఇప్పుడు దీని కింద ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. జస్ట్ ఊరికే లేపాలండి, ఓ బలంగా కానీ అట్లా లేపకూడదు. ఊరికి జస్ట్ ఇలా ఇలా అనుకుంటే జస్ట్ ఊరికే జస్ట్. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే పట్టుకుని గట్టిగా లేపుతారేమో, అలా లేపకండి. అలా రానప్పుడు ఫ్రేమ్ మొత్తానికి ఒకసారి మీరు ఆ ఫ్యూజింగ్ పేపర్ కట్ చేసుకుని బ్లౌజ్తో పాటు పెట్టండి రాని వాళ్ళు. ఎందుకంటే ఇది మరీ గట్టిగా అలా లేపకూడదు, ఊరికి జస్ట్ ఇలా లేపి ఇలా సెట్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఎంతవరకు వచ్చిందో ఇలా చేతులతో ఇలా నిరుముతూ ఉంటే మనకు తెలిసిపోద్ది ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు వచ్చింది. ఓకే, నేను ఇక్కడ మార్కింగ్ తీసుకున్నాను కదా, ఇది ఇక్కడ వరకు వచ్చింది. ఓకేనా? ఓకే, ఓకేనా? ఇలా ఫిట్టింగ్ చేసుకోవాలి. మీకు ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. ఇలా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? Like, share, subscribe please. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఓకేనా? Bye bye friends, bye.